వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభరాశి, ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి పనులలో కొంతమేర జాప్యం ఏర్పడేటప్పటికి కూడాను పనులు ఆలస్యంగానైనా పరిపూర్తి చేసుకున్నామనేటువంటిది మానసిక సంతృప్తి అనేటువంటిది సిద్ధిస్తుంటుంది. స్థిరాస్తుల వైపు మొగ్గు చూపుతూ ఉంటుంటారు. ఆస్తులు కొనాలనేటువంటి ఆలోచన కలిగినప్పటికీ కూడాను సకాలంలో మనకు పరిస్థితులు అనేటువంటివి అనుకూలించక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనుక వీరు చాలా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళడం అనేటువంటిది శ్రేయోదాయకం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.